ఇది ఏంటంటే మనం దీంట్లో పెస్టిసైడ్ వేసుకొని పెట్టుకోవచ్చు. మనం ఇలా చల్లేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అంటారు కొంతమంది. సో ఇందులో వేసుకొని ఇలా పెట్టు
ఇది ఫెర్టిలైజర్ గ్రాన్యూల్స్ లాంటి ఆ, దీంట్లో ఒకసారి చూపించు. ఆ, దీంట్లో మీరు ఆ, వేసేసుకొని దాని మీద వాటర్ పోసేటప్పుడు ఆ drop drop దాని మీద పోస్తూ ఉంటే అది స్లో స్లోగా కరిగి మొక్కకి కావాల్సినంత వరకు ఓవర్ ఫెర్టిలైజేషన్ జరగకుండా ఆ, సరిగ్గా మొక్కకి అందుతుంది.
ఫర్టిలైజర్ drop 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 పడతాయి. నైట్రోజన్ సరిగ్గా అందుతుంది.
Yes, good.
అంటే వాళ్ళు మట్టి ఉండదు, మళ్ళీ మార్చుకోవాలి. మట్టి ఉండి మట్టి బాగుంటుంది.
చాలా మందికి కూడా ఈ యొక్క ప్రోడక్ట్ ఉందని కూడా చాలా మందికి ఐడియా లేదు. బట్ ఇది అమెజాన్ లో దొరుకుతుందని చెప్తున్నారు. సో దీంట్లో మీరు లైక్ ఏదైతే ఫెర్టిలైజర్ గ్రాన్యూల్స్ ఉంటాయో, సో అవి మీరు కొన్ని లైక్ టెన్ గ్రాన్యూల్స్ అట్లా వేసేసుకొని మీరు క్యాప్ పెట్టేసుకొని డైలీ వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఈ యొక్క క్యాప్ మీదుగా వాటర్ పోసినట్లయితే దీంట్లో ఉన్న న్యూట్రియన్స్ కరిగి మొక్కకి ఓవర్ ఫెర్టిలైజేషన్ జరగకుండా కావాల్సినంత మోతాదులోనే అందుతుందని చెప్పి చిన్నారి చెప్తుంది.